భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం రైల్వే స్టేషన్ ఆవరణలో ఇండియన్ యూత్ సెక్యూర్డ్ ఆర్గనైజేషన్, రవాణా, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు, యువతీ యువకులకు ఉచిత బ్లడ్ గ్రూపింగ్ నిర్ధారణ శిబిరాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, పాల్గొన్న డీఎస్పీ అబ్దుల్ రెహమాన్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ కొత్తగూడెం పట్టణంలో రోడ్ సేఫ్టీ అవగాహనలో భాగంగా పోలీస్, రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు ఉచిత బ్లడ్ గ్రూప్ చెకింగ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎవరికైనా ఏదైనా సంఘటన జరిగితే మన బ్లడ్ గ్రూప్ మనకు తెలిసి ఉండాలని, ఆటో డ్రైవర్, క్యాబ్ డ్రైవర్లకు వారి పేరు, వయసు, బ్లడ్ గ్రూపింగ్తో కూడిన వివరాలతో మంచి బ్యాడ్జ్ తయారు చేసి ఇవ్వాలని, వారి ఆరోగ్యం గురించి అవగాహన పరచాలనే ఉద్దేశంతో బ్లడ్ గ్రూపింగ్ శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. బ్లడ్ గ్రూప్ తెలిసిన తర్వాత ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి రక్తం ఇవ్వడానికి ప్రతి ఒక్కరూ ముందుండాలని తెలిపారు. సరదా కోసం డ్రగ్స్ తీసుకున్న వారు ఒకసారి డ్రగ్స్ను వాడి చూద్దామనుకున్నా కూడా అది బ్లడ్ను దెబ్బతీస్తుందని, కాబట్టి ఎవరూ డ్రగ్స్ వాడకూడదని తెలిపారు. తాను సైతం బ్లడ్ గ్రూపును నిర్ధారణ చేయించుకున్నానని, ఎవరికైనా అవసరం ఉంటే తాను కూడా బ్లడ్ ఇవ్వడానికి ముందు ఉంటానన్నారు. యువత అందరికీ కూడా హెల్మెట్ లేకుండా బైక్లపై తిరగటం, స్టంట్ కొట్టడం హీరోయిజం కాదన్నారు. నిజంగా యువత ఆదర్శంగా ఉండాలంటే ఎక్కడైనా ప్రమాదం జరిగి బ్లడ్ అవసరం ఉంటే ముందుకొచ్చి రక్తదానం చేసి ఒక జీవితాన్ని కాపాడాలని, మంచి ఆదర్శంగా ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ ఉచిత బ్లడ్ గ్రూపింగ్ శిబిరాన్ని సద్విని చేసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరికి తమ బ్లడ్ గ్రూపు తెలిసి ఉండటం ఎంతో అవసరమన్నారు.
కొత్తగూడెం పట్టణంలో మన దగ్గర రోడ్ సేఫ్టీ అవేర్నెస్ గురించి ఒక క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన దగ్గర ఒక మంచి ఎన్జిఓ ఉంది. దానికి ప్రతినిధిగా మన ఘనశ్యామ్ ఓజా గారు ఇక్కడ వచ్చారు. వాళ్ళకి సాయంగా మన police team, road transport team, అందరు అధికారులు ఇక్కడ బ్లడ్ గ్రూప్ చెకింగ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మేము auto drivers, taxi cab drivers మరియు రోడ్లో ఎవరైనా పబ్లిక్ ఉన్నారో వాళ్ళకి మేము ప్రోత్సహిస్తున్నాము, మీరు ముందుకు వచ్చి మీ బ్లడ్ గ్రూప్ చెకింగ్ చేయించుకోండి. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా సంఘటన జరిగితే బ్లడ్ అవసరం ఉన్నప్పుడు మన బ్లడ్ గ్రూప్ మనకి తెలిసి ఉండాలి. ఆ అవగాహన మనం పెంచాల్సిన అవసరం ఉంది. అట్లానే మన ఆటో డ్రైవర్, టాక్సీ డ్రైవర్స్ కి మేము ఒక మంచి బ్యాజ్ లాగా తయారు చేసి వాళ్ళకి అది ఇప్పిద్దామని మా ఉద్దేశం ఉంది. కాబట్టి బ్లడ్ గ్రూప్ చెకింగ్ ద్వారా జనాలకి వాళ్ళ సొంత ఆరోగ్యం గురించి అవగాహన పెరుగుతుంది. అట్లానే బ్లడ్ గ్రూప్ తెలిసిన తర్వాత కూడా మనం ఎవరికైనా సహాయం చేయాలంటే మన బ్లడ్ మంచిగా ఉండాలి. కాబట్టి డ్రగ్స్ ఎవరైనా మీన్స్ అట్లా క్యూరియాసిటీ అయినా ఒక ఏదో వాడి చూద్దాం అనుకున్నా కూడా వాడొద్దు. ఎందుకంటే మన బ్లడ్ మంచిగా ఉంటే మనం వేరే వాళ్ళకి కాపాడగలుగుతాం. కాబట్టి నేను ఫస్ట్ ముందుగా నేను రెడీ ఉన్నాను. నా బ్లడ్ చెకింగ్ చేశారు. ఎవరికైనా బ్లడ్ గ్రూప్ అవసరం ఉంటే, నా బ్లడ్ గ్రూప్ the అవసరం ఉంటే నేను అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా ముందుగా ఉంటాను. బ్లడ్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. యువత అందరికీ నా కోరిక ఒకటే ఉంది. ఏదో బైక్ లో హెల్మెట్ లేకుండా తిరగడం లేదంటే స్టంట్ కొట్టడం అంటే అది ఏం హీరోగిరి లేదు దాంట్లో. మీరు నిజంగా యువత ఆదర్శంగా ఉండాలంటే మీరు ఎక్కడైనా బ్లడ్ ఎవరికైనా అవసరం ఉంటే ముందు వచ్చి మీరు మీ బ్లడ్ రక్తదానం చేయండి. ఒక జీవితం కాపాడే వాళ్ళు మీరు అవుతారు. అదే ఉద్దేశం మన యువతకి ఉండాలని నా కోరిక. అందరు ఈ రోజు ఇది మంచి క్యాంప్ సద్వినియోగం చేసుకోవాలని నా విజ్ఞప్తి. Thank you.